ప్రజలు ఎలా చెప్పారో మీ అందరికీ తెలుసు.
Vizianagaram జిల్లా Vangara మండలంలోని వివేక మాస్టర్ మైండ్ పాఠశాలలో శుక్రవారం బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా Vangara State Bank branch manager Devi Prasad పాల్గొని Jawaharlal Nehru చిత్రపటానికి పూలమాలలు అర్పించారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదవాలని, ఉత్తమ పౌరులుగా ఎదగాలని సూచించారు. కోలాటం, నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించాయి. వ్యాసరచన పోటీ, ప్రతిభ పరీక్షల్లో విజేతలకు బహుమతులు అందజేయబడ్డాయి. ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ అంటే లైక్ మనం ఎంత డిసిప్లిన్గా ఉన్నామా, ఎంత పెర్ఫెక్ట్గా ఉన్నాం, ఎంత హానెస్ట్గా ఉన్నాము, మనం సొసైటీకి ఏం చేస్తున్నాము అది చూసుకోవాలి. అది ఆటోమేటిక్గా ఉన్నాయంటే సక్సెస్ మీ వెంట ఆటోమేటిక్గా వస్తుందండి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి. ఇవన్నీ స్కూల్ నేర్పిస్తారు మీకు అన్నను. అంటే చదువుతో పాటు అవి కూడా మీరు నేర్చుకుంటే మీకు లైఫ్లో సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒక టెన్ ఇయర్స్ పాటు, ఒక ఎగ్జాంపుల్, ఒక సిక్స్త్ క్లాస్ అండి బేసిక్ స్టార్ట్ ఉంది. ఫిఫ్త్ వరకు ఓకే, అంతా చదువుకుంటాం, హ్యాపీగా వెళ్ళిపోతాం. నేను అలాగే మీలాగే అలా కూర్చొని ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నా ఈ సీట్లో. నేను సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది చదవడం అనేది. మన బేసిక్ స్టార్ట్ అయ్యిందంటే six to tenth, inter second year, BTech or M B B S, ఈ బేసిక్ స్టెప్ అనేది మనం పర్ఫెక్ట్గా వేసుకున్నామంటే మన life long settle up to hundred years వరకు మనల్ని టచ్ చేయలేరు. ఇంకా అది ఎప్పుడు నేర్పిస్తామంటే స్కూల్లో మనం నేర్చుకోవాలి. అవన్నీ మన స్కూల్లో నేర్చుకోవాలి. అది ఎప్పుడు నేర్చుకో అంటే ఒక ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కాదు, మిగతా ఆటోమేటిక్గా వస్తే ఎడ్యుకేషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఎడ్యుకేషన్ అంటే అంటే బుక్స్లో ఉన్నదే కాదు, బుక్స్తో పాటు చాలా నేర్చుకోవాలి మనం. యాక్చువల్గా బుక్స్లో ఉంటుంది. ఈరోజు ఏముంది, ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి కంప్యూటర్ చూస్తాం, కంప్యూటర్లో వస్తుంది, మొబైల్స్ వస్తాయి, మొబైల్లో చూసుకొని చదివేసుకుంటాం. కానీ మంచితనాలు అంటే ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, అవన్నీ టీచర్స్ నేర్పిస్తారు. వాళ్ళ దగ్గర ఉండి మీరు నేర్చుకొని మీరు ఇంకా ఫ్యూచర్లో బయటకు వచ్చేసరికల్లా ది బెస్ట్లా ఉండాలి. అండ్ అలా మోటివేట్ చేసిన టీచర్స్ అందరికీ మెయిన్ థింగ్ వాళ్ళకి.